ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వలన అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బాబాగారి సందేశం వినే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అంటూ మనసులో ఒక్కసారి సాయిని తలుచుకుంటూ ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. సాక్షాత్తు బాబాగారి మీ పక్కన కూర్చొని మీతో మాట్లాడినట్టుగానే మీకు అనిపిస్తుంది. బాబాగారు చెప్పే ప్రతి మాట కూడా మీకోసమే చెప్పినట్టు మీకు ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయని, అలా ఫీల్ అవుతారని నేను మీకు మాటిస్తున్నాను. ఇక బిడ్డ, నీ పేగుబంధం అంటే నీ కన్నబిడ్డ తలరాత మార్చే అవకాశం నీకిస్తున్నానమ్మా. నీ బిడ్డ తలరాతను ఎలా రాసుకుంటావో పూర్తిగా నీకే వదిలేస్తున్నా. నీ బిడ్డ భవిష్యత్తును బంగారుమయం చేసే బంగారం లాంటి అవకాశం నీకిస్తున్నా. వాడుకుంటావో వదిలేసుకుంటావో అంతా నీ ఇష్టం తల్లి. నీ బిడ్డ చదువు గురించి నువ్వు రెయ్యింపవళ్ళు చాలా ఆందోళన పడుతున్నావు కదమ్మా. రా తల్లి, నీ బిడ్డను సరైన దారిలో పెట్టే పగ్గాలు నీ చేతికిస్తున్నా. ఒక్క నామం, ఒక్క పరిహారం నీ బిడ్డ తలరాతనే మార్చేస్తుంది తల్లి. అది కూడా నీ బిడ్డ తలరాతను రాసే అవకాశం నీ చేతికే ఇస్తున్నా, నీ చేతే రాయిస్తున్నా అంటూ బాబాగారు ఒక నిగూఢమైన రహస్యాన్నైతే తీసుకొచ్చారండి. ఆ రహస్యమైన సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే వినే ముందు బాబాగారి కోసం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వటం అస్సలు మర్చిపోకండి. అలాగే బాబాగారి మరెన్నో సందేశాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు తెలిసిన వారండి చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అంటే ఆర్థిక పరంగా చాలా నష్టపోయారంటే, బాగా బ్రతికిన కుటుంబం ఒక్కసారి బిజినెస్లో లాస్ రావటం వల్ల, నష్టం రావటం వల్ల అప్పుల బారిన పడి కనీసం ఇంట్లో జరగటానికి కూడా చాలా ఇబ్బంది పడి, అంటే నా ఫ్రెండ్ అన్నట్టు ఆమె వాళ్ళ ఆయన సూసైడ్ దాకా వెళ్ళారండి. నిజంగా చాలా బాధ అనిపించింది. అప్పుడు చెప్పాను, నిజంగా ఇలా ఒక గురూజీ ఉన్నారు, ఒక్కసారి కన్సల్ట్ అయ్యి చూడండి, నమ్మకంతో మీకు ప్రతిఫలం ఉంటేనే మీరు నమ్మండి, లేకపోతే నమ్మకండి అని చెప్పాను. నమ్మకంతో ఒకసారి గురూజీకి కాల్ చేశారండి. గురూజీ పూజల ద్వారానే వాళ్ళ ప్రాబ్లమ్స్ మొత్తం అన్నీ సాల్వ్ చేశారండి. నిజానికి ఆమె చాలా చాలా సంతోషంగా చెప్పింది, నాకైతే మీరు చెప్పిన గురూజీ వల్ల, ఆయన పూజల వల్ల చాలా సమస్యలైతే ఒక్కొక్కటి తగ్గుతూ వస్తున్నాయి. ఇప్పటికీ మనసు కాస్త కుదుట పడింది, ప్రాణానికి కొంచెం ప్రశాంతత లభించింది. నిజంగా బాబాగారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే బాబాగారి ఆ గురూజీని మీ ద్వారా నాకు పరిచయం చేశారు, మీ ద్వారా చెప్పించారు అంటూ ఆమె చాలా చాలా సంతోషంగా చెప్పారండి. మీకు కూడా ఎవరికైనా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి నమ్మకంగా గురూజీని కన్సల్ట్ అయ్యి చూడండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ సీతారామరాజు గారు.
వీరి నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలున్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు గురూజీ. అది కూడా మీరు ఎంతో దూరం వెళ్ళాలి అనే అవసరం కూడా ఉండదు. ఫోన్ కాల్ ద్వారానే, అది పూజల ద్వారానే. ఒకసారి నమ్మకంతో కాల్ చేసి మంచి ఫలితాలు, మంచి రిజల్ట్ అయితే పొందండి. తల్లి, నీ బిడ్డ తలరాతను నీ చేతితోనే, నీ చేతిలోనే రాయించబోతున్నాను. అది కూడా ఈరోజే చెయ్యి. నీ బిడ్డ తలరాతను మార్చి రాయటం ఇప్పుడే, ఈ క్షణమే మొదలుపెట్టు. నువ్వు ప్రతిరోజు నువ్వు బాధపడుతున్నావు కదా తల్లి. బాబా, నా బిడ్డకు అన్ని తెలివితేటలు ఉన్నాయి, అన్ని పనులు చక్కగా చేస్తాడు, చెప్పిన మాట కూడా చక్కగా వింటాడు, పెద్దవాళ్ల పట్ల చాలా గౌరవం ఉంటుంది, చాలా గౌరవంగా నడుచుకుంటాడు, తోటి పిల్లలకు సహాయపడే గుణం కూడా చాలా ఉంటుంది బాబా నా బిడ్డకు. కానీ ఒక్క చదువు విషయం వచ్చేసరికి చదువులో బాగా వెనుకబడిపోతున్నాడు. చదువు మీద ఏకాగ్రత లేదు, చాలా అశ్రద్ధగా ఉంటాడు. చదవాలని కూర్చున్నా కూడా అసలు ఏకాగ్రత ఉండదు తండ్రి. చదువు అంటేనే మొహం తిప్పేసుకుంటాడు. పుస్తకాలు ముందేసుకుని ఎటో చూస్తూ ఏవేవో ఆలోచిస్తున్నాడు. స్కూల్లో కూడా టీచర్ గారు పాఠాలు చెప్తుంటే నిద్రపోతున్నాడని అంటున్నారు తండ్రి. ఎంత చెప్పినా కూడా వాడి ధోరణి మార్చుకోవటం లేదు. ప్రేమగా చెప్పాను, తిట్టి చెప్పాను, కొట్టి చెప్పాను, బెదిరించి కూడా చెప్పాను తండ్రి. అన్నీ విషయాల్లోనూ చాలా చక్కగా ఉండే నా బిడ్డ చదువు విషయంలో ఎందుకు ఇలా తయారయ్యాడు తండ్రి? మాకు పెద్దగా ఆస్తులు పాస్తులు కూడా లేవు. ఈరోజు వాడు చక్కగా చదువుకుంటేనే రేపు వాడి జీవితం ఉంటుంది. లేకపోతే రేపటి రోజున చాలా బాధలు పడాల్సి వస్తుంది బాబా. వాడి భవిష్యత్తు తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది తండ్రి. నా బిడ్డ భవిష్యత్తును నీకు అప్పగిస్తున్నాను, నీ పాదాల చెంత పెడుతున్నాను. కాపాడతావో వదిలేస్తావో నీ ఇష్టం బాబా అంటూ నీ బిడ్డ బాధ్యతను నాకు అప్పగించావు కదా తల్లి. తప్పకుండా నీకు నీ బిడ్డకు అండగా తోడుగా నేనుంటానమ్మా. నేను మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టను తల్లి. మీ చెయ్యి నేను ఎప్పటికీ విడిచిపెట్టను. నన్ను నమ్మిన నా బిడ్డలకు నేనెప్పుడూ కష్టాలు రావనివ్వను, బాధలు రానివ్వను. వారి చెయ్యి పట్టుకొని నేనే నడిపిస్తాను. వారు ఏ దారిలో నడిస్తే వారి దారి పూలదారిగా మారుతుందో ఆ దారిలోకే వేలు పట్టుకొని మరీ నడిపిస్తాను తల్లి. గడిచిన కాలమంతా నీ బిడ్డకు మంచి సమయం కాదమ్మా. అందుకే వాడు ఎప్పుడూ చదువు మీద, తన భవిష్యత్తు మీద ఆసక్తి లేకుండా గడిపేశాడు. ఇంకోటి, ఎంత చదివినా కూడా చదివింది అసలు గుర్తుకు ఉండదు, జ్ఞాపకం ఉండదు.
ఎవరైనా ఏదైనా అడిగితే టక్కున సమాధానం చెప్పలేడు. అన్నీ గుర్తే ఉంటాయి కానీ చెప్పాలనిపించదు, చెప్పలేడు. పరీక్షల్లో రాయాలని కూర్చుంటే ఏది గుర్తుకు రాదు. అది అంతా కూడా ఒక రకంగా మీ ఇంట్లో ఉన్న వాతావరణం కూడా ఒక కారణమనే చెప్పచ్చు బిడ్డ. ఇంట్లో ఎప్పుడూ పిల్లలకి ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగించాలి తల్లి. ఏ కాస్త చికాగ్గా చిరాగ్గా ఉన్నా కూడా పిల్లలు చదువు మీద శ్రద్ధ పెట్టలేరు. నువ్వు కూడా కొంచెం అంతా చూసుకోవాలి తల్లి. ఇప్పుడు నీ బిడ్డకు మంచి రోజులు వచ్చాయి. అందుకోసమే స్వయంగా నేనే నీ బిడ్డ కోసం ఒక అద్భుతమైన మంత్రాన్ని, పరిహారాన్ని నీకు అందివ్వబోతున్నాను. జాగ్రత్తగా విని నేను చెప్పినట్లు చేసి వాడి తలరాతను నువ్వే మార్చి రాసే శక్తి నీకు ఇస్తున్నా తల్లి. నీ బిడ్డ చదువు మీద ఏకాగ్రత పెట్టి చదువుకోవాలన్నా, ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా నీ బిడ్డ చదువు పూర్తవ్వాలన్నా, వాడు ఉన్నత స్థానానికి చేరుకోవాలన్నా, ఒకవేళ బాగా చదివినా కూడా చదివినది గుర్తు లేకుండా పోవటం, అడిగినప్పుడు టక్కున సమాధానం చెప్పలేకపోవటం, బాగా చదువుకుని వెళ్ళినా కూడా పరీక్ష రాసేటప్పుడు సమాధానాలు గుర్తుకు రాకపోవటం, మతిమరుపు, బద్ధకం, సోమరితనం ఇవన్నీ పోవాలన్నా నేను చెప్పింది చెప్పినట్లు చెయ్యి బిడ్డ. నీ బిడ్డలో ఏకాగ్రత పెరగటం కోసం ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నానమ్మా. అలాగే మీ పిల్లలో ఆటపాటల్లోనూ, ఏవైనా పరీక్షలు రాసేటప్పుడు, క్విజ్ కాంపిటీషన్ లేదా ఇంటర్వ్యూకు వెళ్ళేటప్పుడు సక్సెస్ రావాలన్నా కూడా ఈ చిన్న పరిహారం చేస్తే అద్భుతమైన ఫలితాలు తప్పకుండా ఉంటాయి బిడ్డ. ఈ చిన్న పరిహారం చేస్తే విజయం నీ బిడ్డ వెంటే ఉంటుంది. ఎవరైతే నా బిడ్డలో ఇలాంటి పోటీ పరీక్షలకు, పోటీలకు వెళ్తుంటారో అలాంటి వారు ఈ చక్కటి మంత్రాన్ని చేసుకొని, ఈ చక్కటి పరిష్కారాన్ని చేసుకుని వెళ్తే విజయం ఖచ్చితంగా మీ సొంతం అవుతుంది బిడ్డ. బిడ్డ, ప్రతిరోజు కూడా నీ బిడ్డ చేత ఈ నామస్మరణ చేయించు తల్లి. ఆ నామం ఏమిటో, పరిహారం ఏంటో చెప్తాను. జాగ్రత్తగా విని చెప్పినట్టు చెయ్యి తల్లి. ఆ నామం ఏమిటి, ఎలా చెయ్యాలి బాబా అని అడుగుతున్నావు కదా. ఆ నామం ఏంటి అంటే ఓం నిం శ్రీ సాయి ప్రశాంత చిత్త ప్రదాయ నమః. ఓం నిం శ్రీ సాయి ప్రశాంత చిత్త ప్రదాయ నమః. ఓం నిం శ్రీ సాయి ప్రశాంత చిత్త ప్రదాయ నమః. ఈ నామస్మరణ తల్లిగా నువ్వైనా చెయ్యవచ్చు బిడ్డ, లేదా నీ బిడ్డ చేతైనా చేయించవచ్చమ్మా. అది కూడా ఒక జపమాలతో 108 సార్లు ఈ నామాన్ని జపిస్తూ ఆ జపమాలను ఒక గ్లాసు నీళ్ళల్లో ముంచి తీశాక ఆ నీళ్లను పిల్లవాడి చేత తాగించాలి తల్లి. అంతేకాకుండా తల్లిగా నువ్వు చేయాల్సిన పని ఒకటుంది తల్లి. ఒక 6 లవంగాలు తీసుకుని ఎడమ చేతిలో ఉంచుకో, కుడి చేతిని ఎడమ చేతి మీద ఉంచు. అంటే ఎడమ చేతిలో ఉన్న లవంగాలను కుడి చేతితో మూసి ఉంచుతున్నావన్నమాట. అలా మూసి ఉంచి నీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు ఓం నిం శ్రీ సాయి ప్రశాంత చిత్త ప్రదాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకోవాలి బిడ్డ. ఇలా నువ్వు చేసేటప్పుడు నీ మనసంతా లవంగాల మీదనే ఉంచాలి. ఆ తర్వాత ఆ లవంగాలను పొట్లం కట్టి నీ బిడ్డ జోబులో పెట్టమ్మా. ఇలా పెట్టావు అంటే నీకు అద్భుతమైన ఫలితాలను నీ బిడ్డ చవిచూస్తాడు. విజయం వాడి వెంటే ఉంటుంది, ఏకాగ్రత వాడి సొంతమవుతుంది. ఎవరు ఏ క్షణంలో ఏ ప్రశ్న వేసినా టక్కున లేసి సమాధానం చెప్పే సామర్థ్యం నీ బిడ్డలో కలుగుతుంది తల్లి. అంతటి బలముందమ్మా ఈ మంత్రానికి, ఈ ప్రక్రియకు. చదువుకునే వాళ్ళైనా, పరీక్షలు రాసేవాళ్ళైనా, క్విజ్ లేదా ఇంటర్వ్యూకి వెళ్ళేవారైనా, ఆటల పోటీకి వెళ్ళేవారైనా, ఎవరైనా సరే తల్లి, ఇలా చేస్తే తప్పకుండా విజయం వారి సొంతమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రం, ఈ పరిహారం వలన వారిలో ఉన్న నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, నెగిటివిటీ ఏదైతే ఉందో అదంతా పోయి ఏకాగ్రత పెరుగుతుంది. వారు చక్కగా చదువుకుంటారు, అన్నింటా విజయం సాధిస్తారు. ఈ ఒక్క మంత్రాన్ని, ఈ ఒక్క అద్భుత పరిహారాన్ని చేసినట్టయితే నీ బిడ్డలో చాలా మార్పు కనిపిస్తుంది తల్లి. మనసుకు ప్రశాంతత కలిగింది అంటే ఒక్కసారి వాడు ఏకాగ్రత పెట్టి చదవగలడు. అలా చదివితే వాడి ఉన్నత స్థానానికి వాడు చేరగలడు. తల్లిగా తండ్రిగా మీకు ఇంతకన్నా ఇంకేం కావాలమ్మా? తల్లిదండ్రులకు బిడ్డల విషయంలో ఇంతకన్నా ఇంకేం కావాలి? అంతకు మించిన ఆనందం ఇంకేముంటుంది? ఎవరైనా పిల్లలే కాదు, పెద్దవాళ్ళైనా కూడా ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు, క్విజ్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ నామస్మరణ చేసి ఈ పరిహారాన్ని చేసుకుని వెళ్తే ఖచ్చితంగా విజయం మీకే, మిమ్మల్ని వరిస్తుంది బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే ఒక అద్భుతమైన మంత్రాన్ని, ఒక చక్కటి పరిహారాన్ని అయితే అందించారని నేను అనుకుంటున్నానండి. నిజానికి చాలా మందికి అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పటి పిల్లలు ఏకాగ్రత లేక, సరిగ్గా చదవక, చదివింది గుర్తులేక, మైండ్ డిస్టర్బ్ అవటం వలన చదువుకున్నది కూడా మర్చిపోతున్నారు. సరిగ్గా చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నారు. కాబట్టి అలాంటి వారందరికీ ఈ మంత్రం, ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. కాబట్టి తల్లులందరూ కూడా వారి బిడ్డలు ఎవరైతే ఇలా చదువులో వెనుకబడి ఉంటారో, వారి పిల్లలు ఏదైనా ఇలా కాంపిటీషన్కి వెళ్తుంటారో వాళ్ళకు తప్పకుండా ఈ పరిహారం చేసి ఆ లవంగాలను వారి జోబులో పెట్టి పంపండి. విజయం వారినే వరిస్తుంది. ఈరోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.